Hi, hello, welcome to our YouTube channel. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది ఒక super cool action horror movie గురించి, అదే Underworld Blood Wars. ఈ మూవీ 2016లో రిలీజ్ అయింది. Underworld సిరీస్లో 5th instalment అని చెప్పాలి. ఇది వాంపైర్స్ వర్సెస్ Lycans మధ్య ఎటర్నల్ వార్ని కంటిన్యూ చేస్తుంది. మన ఫేవరెట్ డెత్ డీలర్ సెలిన్ తిరిగి వచ్చేసింది. బ్లాక్ లెదర్ కాస్ట్యూమ్లో Kate Beckinsale సూపర్ హాట్గా కనిపిస్తుంది. ఇక ఈ మూవీని డైరెక్ట్ చేసింది అన్నా ఫోస్టర్. ఇక దీనిలో కాస్ట్ చూసుకున్నట్లయితే Kate Beckinsale వచ్చేసి సెలిని, అలాగే theo james వచ్చేసి డేవిడ్గా, టోబియాస్ మెంజీస్ వచ్చేసి మారియస్గా, లారా పుల్వర్ వచ్చేసి సెమీరాగా, చార్లెస్ డాన్స్ కూడా ఇందులో ఉన్నాడు. ఇది Underworld అవేకనింగ్ తర్వాత స్టోరీ అని చెప్పాలి. ఇక స్టోరీ ఏంటంటే సెలెని ఇప్పుడు రెండు సైడ్స్ నుంచి హంట్ అవుతూ ఉంది. Lycans నుంచి మారియస్ లీడ్ చేస్తూ, వాంపైర్స్ నుంచి కూడా, because ఆమెని బ్యానిష్ చేశారు. రెండు సైడ్స్ కూడా సెలెని డాటర్ ఏవి బ్లడ్ కావాలి, because అది హైబ్రిడ్ బ్లడ్ కాబట్టి, సూపర్ పవర్ ఇస్తుంది కాబట్టి. మారియస్ Lycans ని స్ట్రాంగ్ చేసుకోవటానికి సెల్ని బ్లడ్ యూస్ చేస్తున్నాడు. Selene David and his father Thomas help తో నార్డిక్ కోవెన్ కి వెళ్తుంది. అక్కడ ట్రైనింగ్ తీసుకుంటుంది. సెమీరా అనే వాంపైర్ ట్రిక్ చేసి సెలినీని ఉపయోగించుకోవాలని అనుకుంటుంది. ఇక ఇందులో చాలా ట్విస్ట్లే ఉంటాయని చెప్పాలి. వాటితో పాటుగా బ్యాక్ స్టాబింగ్స్, బిగ్ బ్యాటిల్స్ కూడా ఉంటాయి. ఫైనల్ గా సెలిని ఒక సీక్రెట్ ప్లేస్ లో డూబీ కోకూన్ లాంటి రిచువల్ చేసి సూపర్ పవర్స్ తీసుకొని తిరిగి వచ్చి మారియస్ ని కిల్ చేస్తుంది. ఆమె పెరిగి పెద్దదవుతుంది. వార్ ఎండ్ అయినట్లు అనిపిస్తుంది, కానీ సిరీస్ ఓపెన్ ఎండ్ అనే చెప్పాలి. ఇక ఈ మూవీలో action scene super, gun fights, sword fights, అలాగే Lycans ట్రాన్స్ఫర్మేషన్ అన్నీ సూపర్గా ఉంటాయి. Kate Beckinsale యాక్షన్ చేస్తుంటే చూడటానికి అదిరిపోతుంది. ఇక ఈ మూవీలో ప్లస్ పాయింట్స్ చూసినట్లయితే visuals, stylish look, Kate Beckinsale performance, fast paced action సూపర్గా ఉన్నాయి. మైనస్లు వచ్చేసి ఫ్లాట్ లిటిల్ ప్రిడిక్టబుల్గా, కొన్ని ఫ్లాట్స్ అయితే హెల్స్గా, అలాగే సిరీస్ ఫ్యాన్స్కి మాత్రమే ఎక్కువ ఎంజాయ్ అవుతుంది. రోటెన్ టొమాటోస్లో 21% మాత్రమే, కానీ అది క్రిటిక్స్ ఫ్యాన్స్కి ఇది సాలిడ్ ఎంటర్టైనర్ అని చెప్పాలి. ఇక దీనికి 10కి 7 రేటింగ్ ఇవ్వచ్చు. సిరీస్ లవర్స్కి మస్ట్ వాచ్ అనే చెప్పాలి. ఇంతకీ మీరు చూసారా? చూసుంటే కామెంట్స్ పెట్టండి. ఏ సీన్స్ మీకు బాగా నచ్చాయో కామెంట్స్లో తెలియజేయండి. అలాగే రివ్యూ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.